హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to J S Studies. Friends, మనం ఈరోజు వచ్చేసి G K లో ప్రపంచ దేశాలు, కరెన్సీ అండ్ రాజధానులు మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఈ టాపిక్ నుండి కూడా మనకి డిఎస్సిలో బిట్ రావడానికి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంది ఫ్రెండ్స్, గమనించాలి మీరు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇవి ప్రీవియస్ డిఎస్సిలో అడిగిన G K బిట్స్ అన్నమాట. దేశాలు అండ్ రాజధానులు, కరెన్సీలకు సంబంధించిన ప్రీవియస్ డిఎస్సిలో అడిగిన బిట్స్ అనమాట ఇవన్నీ చూడండి. సో ఇవి మనం లాస్ట్లో డిస్కషన్ చేసుకుందాం. ఫస్ట్ మనము ప్రపంచ దేశాలు, కరెన్సీ, రాజధానుల గురించి కొంచెం బ్రీఫ్గా అనేది నేను ఈ వీడియోలో చెప్తాను చూడండి. చదువుకున్న వాళ్ళకి ఆల్రెడీ రివిజన్గా యూజ్ అవుతుంది. ఎవరన్నా కొత్తగా చూస్తున్న వాళ్ళతో ఒకసారి నేర్చుకోండి, చూడండి ఫ్రెండ్స్. మీరు కానీ నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నా ఛానల్లో ఎక్కువగా పిఐకి సంబంధించి అండ్ G K కి సంబంధించి ఎక్కువగా వీడియోస్ ఉన్నాయి. అవి అవి ఎవరన్నా చూడకపోయినట్టయితే చూడండి, ఆ వీడియోస్ కూడా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ వల్ల నా వీడియో ఇంకొంచెం ముందుకు రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. నేను మెయిన్ మెయిన్ పాయింట్స్ మాత్రమే ఈ వీడియోలో డిస్కషన్ చేసుకోబోతున్నాం, గమనించండి ఫ్రెండ్స్. మొత్తం చదువుకుంటూ వెళ్తే వీడియోలు ఎంత అవుతుంది, మీకు బోరుగా ఉంటుంది, వినలేరు, చూడలేరు. సో మెయిన్ మెయిన్ పాయింట్సే నేర్చుకున్నది కొంచెమైనా అది మైండ్లో ఫీడ్ అయిపోవాలన్నమాట, అది నా ఉద్దేశం. మనం ఒక హాఫ్ అన్ అవర్ నేర్చుకున్నా కానీ అది నెక్స్ట్ నిద్రలేసి చెప్పిన విధంగా ఆ హాఫ్ అన్ అవర్లో మనం మైండ్కి ఎక్కించుకోవాలనేది నా ఉద్దేశం అనమాట. సో నేను జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనే నేను ఇది కంప్లీట్ చేస్తాను, చూడండి, స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, చూడండి. చూడండి ఫ్రెండ్స్, అర్జెంటీనా అర్జెంటీనాకు వచ్చేసి రాజధాని వచ్చేసి బ్యూనస్ ఎయిర్స్ అనమాట. కరెన్సీ వచ్చేసి peso. Argentina Buenos Aires, currency వచ్చేసి పెసో. నెక్స్ట్ ఆల్బేనియా ఆల్బేనియా వచ్చేసి రాజధాని వచ్చేసి తిరానా, కరెన్సీ వచ్చేసి లేక్. ఆల్బేనియా కరెన్సీ ఏంటంటే lek. Next Austria Austria Vienna euro. మనకి కొన్ని తెలిసే ఉంటాయి మీకు చూడండి. ఆస్ట్రియా మనం ఎందుకంటే కొన్ని ఆల్రెడీ మనం సోషల్లో నేర్చుకునే ఉంటాము, కొన్ని కంట్రీస్ సంబంధించిన రాజధానులు, కరెన్సీ నేర్చుకోం కానీ కంట్రీకి సంబంధించిన క్యాపిటల్స్ అనేది మనం ఆల్రెడీ సోషల్లో నేర్చుకునే ఉంటాం కొన్ని, గమనించండి. ఇక్కడ ఆఫ్ఘనిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్కి వచ్చేసి కాబూల్ అనమాట రాజధాని, కరెన్సీ వచ్చేసి ఆఫ్ఘనీ. నెక్స్ట్ ఆస్ట్రియా ఆస్ట్రియా వచ్చేసి రాజధాని వియన్నా, కరెన్సీ వచ్చేసి యూరో. ఆస్ట్రియాకి currency euro. Next Australia Australia Canberra, Australian డాలరే. Next Armenia Armenia వచ్చేసి రాజధాని మేరివన్, కరెన్సీ వచ్చేసి డ్రామ్. నెక్స్ట్ ఇటలీ ఇటలీ చూడండి, ఇటలీ వచ్చేసి రోమ్ అనమాట. ఇటలీకి రోమ్, కరెన్సీ వచ్చేసి యూరో. ఇజ్రాయెల్ వచ్చేసి జెరూసలేం, కరెన్సీ వచ్చేసి షెకెల్.
నెక్స్ట్ ఇండోనేషియా. ఇండోనేషియా వచ్చేసి జకర్తా రాజధాని, కరెన్సీ వచ్చేసి రూపియా. నెక్స్ట్ ఇథియోపియా. ఇథియోపియా వచ్చేసి రాజధాని అడిస్ అబాబా, కరెన్సీ వచ్చేసి బీర్ అనమాట. ఇది చూడండి, రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలో ఎస్ఏ వాళ్ళ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి అడిగిన కరెంట్ G.K బిట్ అనమాట ఇది. ఇక్కడ ఏం అడిగారంటే రాజధాని అడిగారు. ఇథియోపియా రాజధాని ఏదంటే అడిస్ అబాబా, కరెన్సీ వచ్చేసి బీర్ అనమాట. ఇరాక్, ఇరాక్ బాగ్దాద్, ఇరాక్ ఇరాకీ దీనార్, దీని కరెన్సీ వచ్చేసి దీనార్ అనమాట. నెక్స్ట్ ఇరాన్. ఇరాన్ వచ్చేసి టెహ్రాన్, ఇరాన్ టెహ్రాన్ గుర్తుపెట్టుకోండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు ఫ్రెండ్స్. ఇరాక్, ఇరాక్ అంటే బాగ్దాద్. నెక్స్ట్ ఇరాన్, ఇరాన్ అంటే నాన్, ఇక్కడ కూడా నన్ను అని వచ్చింది చూడండి, గమనించండి. ఇరాన్ టెహ్రాన్. సో కరెన్సీ వచ్చేసి rial, Iran Tehran rial currency గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మెయిన్ మెయిన్ పాయింట్స్ చదువుకుందాం ఫ్రెండ్స్. ఉరుగ్వే, ఉరుగ్వే వచ్చేసి మాంటివీడియో, ఉరుగ్వే పెసో కరెన్సీ వచ్చేసి. ఉత్తర కొరియా, ఉత్తర కొరియా వచ్చేసి రాజధాని బ్యాంకాక్, ప్యాంగ్ యాంగ్, ప్యాంగ్ యాంగ్ అనమాట రాజధాని. ఉత్తర కొరియా రాజధాని వచ్చేసి ప్యాంగ్ యాంగ్, కరెన్సీ వచ్చేసి వన్. నెక్స్ట్ యెమెన్, యెమెన్ అంటే సనా, కరెన్సీ వచ్చేసి రియాల్ దినార్. యెమెన్కి రాజధాని సనా, కరెన్సీ వచ్చేసి రియల్ దినార్. ఎరిత్ ఎరిత్రియా, ఎరిత్రియాకు వచ్చేసి రాజధాని ఆస్మారా, నాక్ఫా, కరెన్సీ వచ్చేసి నాక్ఫా. ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్న కోడ్ గుర్తుపెట్టుకుందాం. ఎరిత్రియా, ఎరిత్రియా అంటే ఎరిత్రియా నాక్ఫా, నాకా ఎరిత్రియా అని అలా గుర్తుపెట్టుకోండి. ఎరిత్రియా వచ్చేసి ఇది దేశానికి రాజధాని ఏదంటే ఆస్మారా అనమాట. దీని కరెన్సీ వచ్చేసి నాక్ఫా అనమాట. Next Ireland Dublin euro, Ireland Dublin euro. Next Oman, Oman వచ్చేసి మస్కట్, ఒమని రియాల్, ఒమన్కి రాజధాని వచ్చేసి మస్కట్. ఖతర్, ఖతర్కి దోహా. కంబోడి కాంబోడియా, కాంబోడియానే కాంపూచియా అని కూడా అంటారనమాట. పూర్వ నేమ్ కూడా గుర్తుపెట్టుకోండి, రెండిట్లో ఏదో ఒకటి ఇవ్వచ్చు. కాంబోడియా అన్న కాంపూచియా అన్న ఒకటే ఫ్రెండ్స్, గమనించండి. దీనికి రాజధాని వచ్చేసి నాంఫెన్, కరెన్సీ వచ్చేసి రియల్. నెక్స్ట్ కామెరూన్, కామెరూన్ వచ్చేసి యావుండి. నెక్స్ట్ కెనడా, కెనడాకు వచ్చేసి రాజధాని ఒట్టావా, కరెన్సీ వచ్చేసి డాలర్, కెనడియన్ డాలర్ అనమాట. కెన్యా, కెన్యాకి రాజధాని నైరోబి, షిల్లాంగ్ అనేది షిల్లింగ్ అనేది కరెన్సీ అనమాట. Kenya Nairobi shilling, Canada Ottawa, Canadian dollar అనమాట.
నెక్స్ట్ వచ్చేసి కొలంబియా ఫ్రెండ్స్. కొలంబియాకు వచ్చేసి రాజధాని బోగోటా, కొలంబియా బోగోటా. దీని కరెన్సీ వచ్చేసి పెసో. నెక్స్ట్ ఉజ్బెకిస్తాన్, ఉజ్బెకిస్తాన్కి వచ్చేసి తాష్కాంట్. ఇది మనకి సోషల్లో కూడా ఆల్రెడీ వచ్చే ఉంటుంది. ఉజ్బెకిస్తాన్ రాజధాని ఏదంటే తాష్కాంట్, the సౌమ్ అనమాట. The currency the som. Next Cuba, Cuba వచ్చేసి హవానా, హవానా క్యూబా రాజధాని హవానా, కరెన్సీ పెసో. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ ఘనా, ఘనాకు వచ్చేసి అగ్రా సెడే, ఘనా అగ్రా సెడే. ఘనాకి రాజధాని అగ్రా, కరెన్సీ సెడే. నెక్స్ట్ చీలీ, చిలీ చూడండి శాంటియాగో పెసో. చిలీకి రాజధాని Santiago, currency peso. Next China Beijing yuan, China Beijing yuan. Japan Tokyo yen, Japan వచ్చేసి టోక్యో రాజధాని, currency yen. Jamaica Kingston Jamaican dollar. Germany Berlin euro. జర్మనీకి వచ్చేసి రాజధాని బెర్లిన్, జపాన్కి వచ్చేసి టోక్యో అనమాట. దీనికి yen. Next Georgia Tbilisi lari. Next చూడండి జాంబియా, జాంబియాకు వచ్చేసి రాజధాని లుసాకా, క్వాచా కరెన్సీ. జింబాబ్వే, జింబాబ్వేకి వచ్చేసి రాజధాని హరారే, కరెన్సీ వచ్చేసి జింబాబ్వే డాలర్ అనమాట. టర్కీ, టర్కీకి వచ్చేసి అంకారా, అంకారా రాజధాని, దీనికి వచ్చేసి టర్కిష్ లీరా, లీరా గుర్తుపెట్టుకుని టర్కిష్ లీరా వచ్చేసి కరెన్సీ అనమాట. నెక్స్ట్ నెక్స్ట్ డెన్మార్క్, డెన్మార్క్ వచ్చేసి రాజధాని వచ్చేసి కోపెన్ హాగన్, కోపెన్ హగన్. క్రోన్ కరెన్సీ వచ్చేసి డెన్మార్క్ కరెన్సీ వచ్చేసి క్రోన్ అనమాట. Next Thailand, Thailand Bangkok baht currency. Thailand వెళ్ళి థాయిలాండ్ బ్యాంకాక్ వెళ్ళి బాత్ చేశారనమాట. అలా గుర్తుపెట్టుకోండి, థాయిలాండ్ బ్యాంకాక్ బాత్. దక్షిణ కొరియా, దక్షిణ కొరియాకి సియోల్ కరెన్సీ వచ్చేసి వన్. దక్షిణ కొరియా ఉత్తర కొరియాకి కరెన్సీ వన్ ఫ్రెండ్స్, గమనించండి, రెండింటికి ఒకటే కరెన్సీ అనమాట. దక్షిణాఫ్రికా, దక్షిణాఫ్రికా వచ్చేసి ప్రిటోరియా, కేప్ టౌన్ కూడా అంటారనమాట. దీనికి రాండ్, రాండ్ అనమాట కరెన్సీ. నెక్స్ట్ నమీబియా, నమీబియా దీనికి వచ్చేసి విండ్ హాగ్, విండ్ హాగ్ రాజధాని విండ్ హాగ్, కరెన్సీ వచ్చేసి Namibia dollar. Next Norway Oslo, నార్వేకి రాజధాని Oslo, krone currency. Next Netherland, Netherland వచ్చేసి నెదర్లాండ్స్ వచ్చేసి ఆమ్స్ట్రాంగ్ అనమాట, the Hague, euro currency. Netherlands Amsterdam, Amsterdam అనమాట రాజధాని, లేదా the Hague. Next Nigeria, Nigeria Abuja naira, నైజీరియాకి రాజధాని Abuja, currency naira. Next Paraguay, Paraguay వచ్చేసి అసూన్ సియాన్ గౌరాని. పరాగ్వే వచ్చేసి రాజధాని ఏదంటే అసూన్ సియాన్ గౌరాని.
నెక్స్ట్ ఫిలిప్పీన్స్, ఫిలిప్పీన్స్ చూడండి మోస్ట్ ఇంపార్టెంట్. ఫిలిప్పీన్స్ వచ్చేసి మనీలా, రాజధాని ఏంటంటే మనీలా, పెసో అనమాట కరెన్సీ. ఇక్కడ కరెన్సీ గుర్తుపెట్టుకోండి బాగా. Philippines Manila peso, peso currency they దేని ఏ దేశానికంటే Philippines. Next Peru Lima, New Seoul. Portugal, Portugal వచ్చేసి Lisbon, Lisbon euro. Poland Warsaw, పోలాండ్కి రాజధాని వర్సా, జోలోటి, కరెన్సీ వచ్చేసి జోలోటి. నెక్స్ట్ ఫిజీ, ఫిజీ వచ్చేసి సువా, ఫిజీ డాలర్. ఇది కూడా ప్రీవియస్ బిట్ అనమాట. ఫిజీ యొక్క రాజధాని, ఫిజీ దేశానికి యొక్క రాజధాని ఏది అని అడిగారు, సువా అనమాట ఆన్సర్. డాలర్ వచ్చేసి ఫిజీ డాలరే అనమాట. Next Finland Helsinki, Finland Helsinki euro currency అనమాట. ఫ్రాన్స్ ప్యారిస్ యూరో, ఇవన్నీ తెలిసిందే. Next Bangladesh Dhaka, Bangladesh Dhaka taka, Dhaka taka currency. పెద్ద డిఫరెంట్ ఏం లేదు ఫ్రెండ్స్, గమనించండి. బంగ్లాదేశ్కి ఢాకా అయితే కరెన్సీ వచ్చేసి taka. Next Bulgaria Sofia, Bulgaria Sofia lev, Bulgaria Sofia lev, lev అనేది కరెన్సీ అనమాట ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి బెల్జియం, బెల్జియం బ్రజిల్స్ యూరో, బెల్జియానికి రాజధాని Brussels, currency euro. Brazil Brasilia. So ఇవన్నీ చెప్పుకుంటా పోతే వీడియో చాలా లెంత్ అవుతుంది ఫ్రెండ్స్, గమనించండి. మయన్మార్, మయన్మార్ చూడండి, మయన్మార్ వచ్చేసి నేఫిద్యా రాజధాని క్యాట్ అనమాట. ఇక్కడ కరెన్సీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి, మయన్మార్ క్యాట్. నెక్స్ట్ మాల్దీవులు, మాల్దీవులు రాజధాని మాలే, మాల్దీవియన్ రూపాయి అనమాట కరెన్సీ అక్కడ. సో ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ప్రీవియస్ బిట్స్ చూద్దాం. ఇక్కడ చూడండి ఉగాండా, ఉగాండాకి కంపాల రాజధాని, ఫ్రాంక్ అనమాట కరెన్సీ, ఫ్రాంక్ మోస్ట్ ఇంపార్టెంట్. ఉగాండా, ఉగాండాకి కంపాల ఫ్రాక్. ఇది కూడా చూడండి దక్షిణ సూడాన్, దక్షిణ సూడాన్కి జుబా, దక్షిణ సూడాన్కి రాజధాని జుబా, కరెన్సీ వచ్చేసి సౌత్ సూడానీస్ అనమాట. సో ఇక్కడ స్విట్జర్లాండ్, స్విట్జర్లాండ్ స్విట్జర్లాండ్కి రాజధాని Bern, Swiss franc currency. Spain, స్పెయిన్కి Madrid, Madrid euro currency అనేది. స్పెయిన్ రాజధాని మాడ్రిడ్, యూరో అనేది కరెన్సీ అనమాట. సౌదీ అరేబియా రియా రియాద్ రియాల్ అనమాట. సోమాలియా వచ్చేసి మొగదిష్. ఇది most important friends, two thousand ట్వెల్వ్లో ఈ బిట్ అడగడం జరిగింది, టూ థౌజండ్ ట్వెల్వ్ డిఎస్సిలో. సోమాలియా అంటే రాజధాని వచ్చేసి మొగాదిష్ అనమాట. దీని కరెన్సీ వచ్చేసి షిల్లింగ్ అనమాట. చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి, చదువుకోండి. మోస్ట్ ఇంపార్టెంట్ G K లో ఈ టాపిక్ అనేది. శ్రీలంక, శ్రీలంకకు వచ్చేసి కొలంబో, వెనిజులా వచ్చేసి కారకస్, వియత్నాం వచ్చేసి హానాయ్, వాటికన్ సిటీ వచ్చేసి వాటికన్ సిటీ. చూడు ఇవన్నీ చదువుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకా లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇలా ఇలా మ్యాచింగ్ కూడా ఇస్తాడనమాట.
జతపరచండి, దేశము కరెన్సీ ఇవ్వచ్చు, లేదా దేశం రాజధాని ఇవ్వచ్చు, ఇలా ఇస్తారు ఫ్రెండ్స్, గమనించండి. మయన్మార్, మయన్మార్ నేను గుర్తుపెట్టుకోమని చెప్పాను కదా క్యాట్ అని, సో క్యాట్ అనమాట కరెన్సీ. ఇరాక్, ఇరాక్ కరెన్సీ వచ్చేసి అంటే దీనార్ అనమాట. జపాన్, జపాన్ కరెన్సీ వచ్చేసి చెప్పుకున్నాం కదా ఎన్, జపాన్ వస్తే ఎన్. స్విట్జర్లాండ్ వచ్చేసి స్విస్ ఫ్రాంక్ అనమాట కరెన్సీ. ఇలా కూడా అడుగుతాడు, గమనించండి. న్యూజిలాండ్ దేశ రాజధాని ఏది? వెల్లింగ్టన్ కాక నార్వే రాజధాని ఏది? సో ఇది న్యూజిలాండ్కి వెల్లింగ్టన్ అయితే నార్వే రాజధాని ఏది అని అడిగారు, ఓస్లో అనమాట. నార్వే రాజధాని ఇది ఓస్లో. ఇక్కడ ఆమ్స్టర్డామ్ డ్యామ్ అంటే మనం దేనికి చెప్పుకున్నాం? స్విట్జర్లాండ్ అనమాట. స్విట్జర్లాండ్ దేశానికి సంబంధించింది ఆమ్స్టర్డామ్ డ్యామ్ అనమాట. సో ఇది ఫ్రెండ్స్, ఇంకా ఉన్నాయి వీడియోలు ఎంత అవుతుంది ఫ్రెండ్స్, చదువుకోండి. ఈ టాపిక్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ చూడండి, సువా, సువా ఏ దేశ రాజధాని నగరం అని అడిగారు. మనం ఇందాక చదువుకున్నాం కదా ఫిజీ, ఫిజీ అనేది సువా దేశ రాజధానికి నగరం అనమాట. నెక్స్ట్ ఇక్కడ కూడా చూడండి, జతపరచండి అని అన్నాడు. బంగ్లాదేశ్, ఇక్కడ కూడా కరెన్సీ ఇచ్చాడు, దేశం ఇచ్చి కరెన్సీ ఇచ్చాడు అనమాట. బంగ్లాదేశ్, బంగ్లాదేశ్ కరెన్సీ ఏంది? టాకా చెప్పుకున్నాం కదా. బంగ్లాదేశ్ ఢాకా కరెన్ ఢాకా అనేది రాజధాని అయితే టాకా అనేది కరెన్సీ అవుతుంది. నెక్స్ట్ భూటాన్, భూటాన్కి గుల్ట్రమ్ అనమాట కరెన్సీ. బ్రెజిల్, బ్రెజిల్కి వచ్చేసి క్రుజీరో రియాల్. కాంబోడియా, కాంబోడియా అన్న కంపూచియా అన్న ఒకటే కదా, దానికి రియల్, రియల్ అని పెట్టు, రియల్ అనమాట కరెన్సీ. చూడండి ఫ్రెండ్స్, రెండు ఎస్జిటి రెండు వేల ఆరులో అడిగారు అనమాట. ఆస్ట్రేలియా రాజధాని ఏదంటే ఆస్ట్రేలియా రాజధాని వచ్చేసి కాన్బెర్రా అనమాట. ఆస్ట్రేలియా రాజధాని కాన్బెర్రా. అదేవిధంగా యుగోస్లేవియా దేశపు రాజధాని ఏదంటే బెల్గ్రేడ్ అనమాట. యుగోస్లేవియా దేశ రాజధాని బెల్గ్రేడ్. ఇంకా ఉన్నాయి చూడండి, ఇవన్నీ గత టీఎస్సీలో అడిగిన బిట్స్ అనమాట ఫ్రెండ్స్. ఈ టాపిక్ నుండి చూడండి ఎన్ని బిట్స్ అడగడం జరిగిందో, సో బాగా చదువుకోండి ఈ టాపిక్. ఇక్కడ చూడండి, ఉగాండా రాజధాని కంపాలా. ఉగాండా రాజధాని చెప్పుకున్నాం కదా ఇందాక, కంపాలా అనమాట. ఫిలిప్పైన్స్లో చలామణి అయ్యే నాణెం ఏంటి? పెసో. ఫిలిప్పైన్స్లో కరెన్సీ ఏదంటే పెసో. ఉగాండా రాజధాని నగరం ఏది? కంపాలా. చూడండి, ఈ రెండు వేల ఎస్జిటి రెండు వేలకు అడిగారు ఈ బిట్టు, మళ్ళీ ఎస్జిటి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఈ బిట్టు అడగటం జరిగింది. సో చదువుకోండి. ఫ్రెంచ్ గయానా, ఫ్రెంచ్ గయానా రాజధాని వచ్చేసి సూరినామ్. బంగ్లాదేశ్ కరెన్సీ వచ్చేసి టాకా. హెల్సింకి ఏ దేశపు రాజధాని? ఫిన్లాండ్ అనమాట. చెప్పుకున్నాం కదా, ఫిన్లాండ్ దేశపు రాజధాని ఏదంటే హెల్సింకి. సో ఇవి ఫ్రెండ్స్, ఇవన్నీ చెప్పుకున్నాయే. డెన్మార్క్, డెన్మార్క్ కోపెన్హాగన్. ఆఫ్ఘనిస్తాన్ రాజధాని కాబూల్. కెనడా యొక్క రాజధాని ఒట్టావా. కెనడా యొక్క రాజధాని ఏదంటే ఒట్టావా అనమాట. ఇది స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి అడగటం జరిగింది. సో థాయిలాండ్ దేశపు రాజధాని ఏంది? చెప్పాను కదా, Thailand Bangkok, Bangkok, Thailand Bangkok. దీని కరెన్సీ ఏమని చెప్పుకున్నాం? బాత్ అనమాట. థాయిలాండ్ వెళ్ళి బ్యాంకాక్ వెళ్ళి అక్కడ బాత్ చేశారంట, అలా గుర్తుపెట్టుకోమని చెప్పాను కదా, సో అదనమాట. ఇది నెదర్లాండ్స్, నెదర్లాండ్ దేశపు రాజధాని ఆమ్స్టర్డామ్ అనమాట. బంగ్లాదేశ్ యొక్క కరెన్సీ చెప్పుకున్నాం కదా, టాకా. చూడండి ఎన్నిసార్లు అడిగారు ఈ బంగ్లాదేశ్ కరెన్సీ గురించి. సో ఇవి ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.